అన్ని సీజన్స్ తోని పోల్చుకుంటే ఈ సీజన్ నైన్ లో ఉండే ట్విస్ట్లు అన్ని ఇన్ని కావనే చెప్పాలి. ఈ రోజు ముఖ్యంగా వీకెండ్ వచ్చిన Nagarjuna Bigg Boss open the gates అంటూ సంచలన నిర్ణయం తీసుకున్నారనే చెప్పాలి. అయితే ఈ సంచలన నిర్ణయంలో ఎవరు బలయ్యారనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున మన టీవీ ద్వారా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించిన తర్వాత డెమోన్ పవన్ దగ్గరికి వచ్చి ఆగారు. డెమోన్ పవన్, నువ్వు అమ్మాయిల పట్ల ఏదైతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావనేది అది నాకు అస్సలు నచ్చలేదు అనగానే డెమోన్ పవన్, సార్ నేను ఏది కావాలని చెయ్యలేదు, రీతు పదే పదిసార్లు నన్ను ఇరిటేట్ చేస్తుంటే ఆ సందర్భంలో ఆమె నా మాట వినకుండా వెళ్ళిపోతుంటే ఆపడానికి ఏది లేక సో నేను నా చేత్తోనే ఆమెను పుష్ చేస్తే ఆమె బెడ్డ మీద పడింది సార్, అంతే తప్ప నేను కావాలని చెయ్యలేదు సార్ అంటే ఈలోగా నాగార్జున గారు చాలా గట్టిగా ఇచ్చుకున్నారు డెమోన్ పవన్ కి. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక ఆడపిల్లని నువ్వు అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చెయ్యడం ఎంతవరకు correct? So Bigg Boss open the gates అనగానే డెమోన్ పవన్ చాలా అంటే చాలా ఏడ్చాడనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే రీ రీతు కలగ చేసుకొని, సార్ ఇంకెప్పుడు అలా జరగదు సార్, నా వల్ల తను శిక్షించద్దు సార్ ప్లీజ్ అంటూ చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేసింది నాగ్ సార్ని. అయితే అయితే రీతుకు కూడా చాలా గట్టిగా పడిందనే చెప్పాలి. ఇప్పటి వరకు రీతు డెమోన్ పవన్ ఇలా అవ్వడానికి కారణం నువ్వే, ఏదేమైనా సరే నీ గేమ్ నువ్వు వాడుకుంటే బాగానే ఉండేది, నీ వల్లే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ నుంచి డెమోన్ పవన్ వెళ్ళిపోతున్నాడంటే ఇక డెమోన్ పవన్ భయపడిపోయి, సార్ ఇంకెప్పుడు నా తరపు నుంచి అలాంటి తప్పు జరగదు సార్, నన్ను క్షమించండి సార్ అంటూ రిక్వెస్ట్ చేశాడు. అలాగే తనుజ కూడా చాలా రిక్వెస్ట్ చేసింది, సార్ డెమోన్ పవన్ ఎప్పుడు కావాలని చెయ్యడు సార్, తను అమ్మాయిల పట్ల చాలా అంటే చాలా గౌరవంగా ఉంటారు, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి అంటూ తనుజ కూడా రిక్వెస్ట్ చేసింది. అయితే నాగార్జున గారు ఈలోగా కలగ చేసుకొని డెమోన్ పవన్ కావాలని చేశాడని మీలో ఎంతమంది అనుకుంటున్నారు అంటే ఎవరు కూడా హ్యాండ్ రెస్ట్ చేయలేదు. సో చూసావు కదా, హౌస్లో ఎవరు కూడా నువ్వు కావాలని చెయ్యలేదు అన్నారు కాబట్టి నేను ఈ తప్పుకి క్షమించి ఊరుకుంటున్నాను, నెక్స్ట్ టైం కనుక రిపీట్ అవుతే డైరెక్ట్గా బిగ్ బాస్ గేట్ నుంచి బయటికి వెళ్ళిపోతావంటూ డెమోన్ పవన్ ని హెచ్చరించారు. మరి మొత్తానికి మీరేమంటారు? వీకెండ్ వచ్చిన నాగార్జున డెమోన్ పవన్ పై అంత రియాక్షన్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పటికన్నా డెమోన్ పవన్ రీతుతో ఉండకుండా తన గేమ్ పై ఇంకా శ్రద్ధ పడతాడేమో చూడాల్సి ఉంది. మరి దీనిపై మీ ఒపీనియన్ ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.